నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ మరియు ఇతర Gulf దేశాలు ఏవైతే ఉన్నాయో ఒక్కొక్క దేశం ఈద్ ఆల్ ఫితార్, రంజాన్ పండుగకు సంబంధించి సెలవులు ప్రకటిస్తూ ఉన్నాయి. తాజాగా యుఏఈ దేశం ప్రభుత్వ రంగ ఉద్యోగులకు ఈద్ ఆల్ ఫితార్ కోసం ఒక వారం రోజుల పాటు సెలవులను యుఏఈ ప్రభుత్వం ప్రకటించింది. ఏప్రిల్ 8 సోమవారం నుంచి ఫెడరల్ ప్రభుత్వ ఉద్యోగులు ఏప్రిల్ 14 ఆదివారం వరకు సెలవులను ప్రకటించారు. ఏప్రిల్ 15 సోమవారం తిరిగి యుఏఈలో ఉన్న ప్రభుత్వ కార్యాలయాలు, ప్రభుత్వ ఉద్యోగులు తిరిగి పనులు ప్రారంభించనున్నారు. శనివారం మరియు ఆదివారాలు యుఏఈలో అధికారిక వారాంతపు సెలవు రోజులు కాబట్టి ఫెడరల్ ప్రభుత్వ ఉద్యోగులు ఈద్ ఆల్ ఫితార్, రంజాన్ పండుగను జరుపుకోవడానికి 9 రోజుల పాటు సెలవులు రానున్నాయని చెప్పి స్థానిక మీడియా పేర్కొంది. అలాగే కువైట్ లో మనం చూసుకుంటే 6 రోజుల పాటు సెలవులు వస్తూ ఉంటే సౌదీలో కూడా 6 రోజుల పాటు సెలవులు రానున్నాయి. అలాగే ఖతార్ గాని, ఒమన్ కానీ, బహ్రెయిన్ గాని ఇంకా సెలవుల పైన నిర్ణయం తీసుకోలేదు. సెలవుల పైన నిర్ణయం వచ్చిన తర్వాత మీ అందరికీ తెలియజేస్తానన్నా. ప్రస్తుతం యుఏఈలో వరుసగా 9 రోజుల పాటు సెలవులు రానుండడంతో చాలా మంది యుఏఈ ప్రజలు విదేశాలకు టూర్లు ప్లాన్ చేసుకుంటూ ఉన్నట్లు ట్రావెల్ ఏజెన్సీలు తెలుపుతూ ఉన్నాయి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.